హెచ్ అండ్ ఎం అని అయితే వేసిల్లు. ఇదైతే డబ్బా పీసు, వజ్రాలు లాగుండే డూప్లికేట్ వజ్రాలు అన్నమాట. అడిగినా నేను చెప్పాను, నాకు ఎందుకు బాధ అయిందో నాకే తెలియదు కాబట్టి. ఈ అమ్మ ఎక్కడికి పోయినా పూరీలు పూరీలు పూరీలు. నచ్చింది అయితే ఏరుకోవాలి. అది తీసుకుంటావా ఇది తీసుకుంటావా బాబాయ్ అయితే మనకైతే ఎవరు చెప్పారు ఈడ. ఫైనల్లీ మేమైతే ఒక షాప్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. సో ఇవాళ మేము వచ్చినాం ఎర్రగడ్డ మార్కెట్కి.
अभी मजा आएगा ना भिड़ो।
సో ఏమేం చేస్తామో ఏంటో ఫుల్ వీడియో అయితే చూసేసేయండి గైస్. ఏమేం దొరుకుతాయి, ప్రైస్ ఎట్లుంటుంది మొత్తం చెప్తా. ఫుల్ వీడియో అయితే చూడండి. ఒకసారి మార్కెట్ అయితే చూపిస్తా చూడండి. అండ్ మార్కెట్ అయితే ఇట్లున్నది, గుద్దాలుగా జనాలు ఉన్నారు guys. So watch and see full video మొత్తం చెప్తా, ఎట్లెట్లుంటుంది అసలు ఏంటో స్టోరీ అంతా చెప్తా. ఫుల్ వీడియో అయితే చూసేసేయండి గాయస్.
కావాలనే సైడ్ అయ్యాను, భయపడి కాదు.
ఫైనల్లీ మేమైతే ఒక షాప్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం గాయస్.
ఎందుకు?
సో లోపల కలెక్షన్ అయితే చూడండి, మొత్తం కుప్పలు కుప్పలు ఉన్నాయి. నచ్చింది అయితే ఏరుకోవాలి. అది తీసుకుంటావా ఇది తీసుకుంటావా బాబాయ్ అయితే మనకైతే ఎవరు చెప్పారు ఈడ.
అవునా, నిజమా?
సో మా వాళ్ళు అయితే చూసేస్తున్నారు చూడండి సుల్లి వాళ్ళు. ఈ అమ్మ ఎక్కడికి పోయినా పూరీలు పూరీలు పూరీలు. ఏ ఏ అరే ఎక్కడికి పోయినా పూరితోనేనారా, ఏం మాటలురా.
నేను ఈ ఊర్లోనే పెద్ద లుచ్చానా కొడుకు ఎవరని అడిగితే అందరూ నువ్వే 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 అని అంటారు మూసా.
సో ఇట్లయితే ఉంది గైస్. అండ్ ఇంకా మంచిగా అయితే చూపిస్తా,
అంటే
మీరైతే వీడియో అయితే చూసేసేయండి.
A few moments later.
So మీకైతే ఒకటి చూపిస్తా చూడండి గైస్. సో ఇదైతే హెచ్ అండ్ ఎం అంట చూడండి. ఇదైతే చాపా చాపా ఉంది. దీనికి చూడండి ఒకసారి, హెచ్ అండ్ ఎం అనే ట్యాగ్ మాత్రమే వేసిళ్ళు, కానీ ఇది లోకల్ సరుకు మాత్రం ఇక్కడదే అన్నమాట. హెచ్ అండ్ ఎం అని అయితే వేసేసిళ్ళు. అండ్ మొత్తం అయితే ఇట్లున్నది. హెచ్ అండ్ ఎం అని అయితే వేసిళ్ళు. ఇదైతే డబ్బా పీసు. సో ఇప్పుడైతే బయటికి అయితే వచ్చేసినాం గాయస్. బయటికి అంటే బయటికి ఇంకా బయటికి పోలేదు, పక్క గల్లీకి అయితే వచ్చినాం. ఎందుకంటే మా ఫ్రెండ్ బైక్ వైర్ అయితే ఒకటి తీసుకుందాం అని చెప్తే పక్కకైతే వచ్చినాం. అండ్ మొత్తం ఫెయిల్ గాయస్, ఏం లేదు. ఇయే పైసలు ఒక యాభై వంద కొంచెం మంచిగా పెట్టి తీసుకుంటే బెటర్ అని నా సజెషన్. ఏం లేదు, ఎక్స్పెక్ట్ చేసినంత ఏం లేదు గాయస్. అండ్ వెళ్ళే వరకు చెప్తా వర్తా కాదా, ఏమైనా తీసుకుంటానా లేదో. సో ఇక్కడ వైర్ తీసుకుందామని వచ్చిన దగ్గర అయితే ఈ బాబుని చూసి అయితే కొంచెం బాధ అయిందన్నమాట.
ఎందుకు ఏంటి అని అడగకండి గాయస్, అడిగినా నేను చెప్పాను, నాకు ఎందుకు బాధ అయిందో నాకే తెలియదు కాబట్టి. చూడండి, ఆ చిన్న బాబు కూడా వర్క్ చేస్తున్నమాట షాప్లో. మాకు కావాల్సిన వైర్ అయితే ఎత్తుకున్నారు. కుప్పలు కుప్పలు ఉన్నాయి. మీకు ఎట్లాంటి వైర్ కావాలన్నా దొరికిపోతుంది అన్నమాట ఈడ. కానీ మాకు దొరుకుతుందో లేదో తెలియట్లేదు ఇంకా.
అచ్చా, వెతికి పంపిస్తాను. ఇంకో దో దో దిన్ రెండు రోజుల్లో వచ్చేస్తాది.
మా వైర్ దొరుకుతుంది అంటారా? దొరికితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి గాయస్. సో చూడండి బాబు అయితే ఎట్లా పని చేస్తున్నాడో. అరే హాయ్ చెప్పురా నాని.
Oh my God! Oh shit! నాయన ఫ్లాష్ మ్యాన్. ఓ my God! అన్నా నమ్మలేకపోతున్నాను అన్నా. అన్నా నువ్వేనా?
సో మాకు కావాల్సిన ఐటమ్ అయితే దొరకలేదు గాయస్. వేరే షాప్కి దింగేరా సుల్లిగా అని చెప్పిండు.
అరే ఓ పని చేయి అయితే, నువ్వు దెంగే, నువ్వు దెంగే.
వేరే షాప్కి అయితే పోతున్నాం, ఆడవి దొరుకుతుందో లేదో చూడాలి.
ఆడ దొరికితే దొరుకుతుందేమో.
సో మొత్తం వీడియో అయితే చూడండి. సో ఇగో అందరం అయితే చెరుకు రసం అయితే తాగుతున్నాం అన్నమాట.
ఏం చేద్దామంటావు మరి?
నేనైతే ఈడున్నా, ఇదైతే నా గ్లాస్ అన్నమాట. సో అట్లా ఉంది, తాగండి గాయస్ మీరు కూడా. ఇగో మా వాళ్ళు అయితే ఈడున్నారు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
ఎస్ గాయస్, మీరు కూడా తాగండి, నేను ఒక్కనే కాదు మీరు కూడా తాగాలి. అండ్ మా వాళ్ళు అయితే ఈడున్నారు, సుల్లి వాళ్ళు దెంగి తాగుతారు. పైసలు కట్టేది నేనే గాయస్. పైసలు లేవురా బాబు అన్న వదులుతలేరు అన్నమాట. వాని వాని మెడలో చూడండి గోల్డ్ చైన్ ఉన్నా పైసలు లేవు పైసలు లేవు అని చేస్తాడు ఎప్పుడు. కరువు గుద్దలు అంజోడికిడు. వాడు పక్కనోడైతే వాని గురించి చెప్పొద్దు ఇంకా, కర్రే గుద్ద.
లంజా కొడుకుల్లారా, యాక్టింగ్ దెంగితే దవడకేసి దెంగుతా, యాక్టింగ్ దెంగితే దవడకేసి దెంగుతా.
సో ఎట్లనో అట్లా కింద మీద పడుకుంటా కొన్ని బట్టలు అయితే సాధించినాం అన్నమాట.
దొరికింది, నా జన్మ ధన్యమైంది.
సాధించడం అంటే దొంగలించడం ఏం కాదు, తీసుకున్నాం, పైసలు పెట్టే తీసుకున్నాం. ఇవైతే చిన్న పాప కోసం అయితే తీసుకున్నాం. అండ్ మా సైజులకి మాకు నచ్చే బట్టలు అయితే లేవు గాయస్, దొరుకుతలేవు అసలే. వెతికినా ఎలా వెతికినా దొరకకపోయేసరికి చూడండి మా వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, కింద నుంచి వెళ్ళి తీస్తున్నారు, అయినా దొరుకుతలేవు.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
చూడండి గాయస్, ఇట్లా ఇక్కడ బట్టలు మాత్రమే కాదు గాయస్, పెట్స్ కూడా ఉన్నాయి చూసుకోండి. అన్ని పెట్స్ అయితే ఉన్నాయి గాయస్ ఇక్కడ. కోడి పిల్లలు అండ్ ప్యారెట్స్, చిలుకలు, స్పారోస్ అన్నీ అయితే ఉన్నాయి చూడండి, కలర్ కలర్.
చూడండి గాయస్, ఇక్కడ ఓల్డ్ కాయిన్స్ కూడా ఉన్నాయి గాయస్, బొచ్చెడు కాయిన్స్ అయితే ఉన్నాయి చూసుకోండి. అండ్ ఇవి వజ్రాలు అన్నమాట, వజ్రాలు లాగుండే డూప్లికేట్ వజ్రాలు అన్నమాట. చూడండి, మావాడైతే తీసుకునేది లేదు, బొంగ ఏం లేదు, ఏరియా అయితే చూస్తుండు. సో మేము వచ్చినందుకైతే స్పెట్స్ అయితే తీసుకున్నాం గాయస్. సో ఫైనల్లీ ఏరి కోరి అయితే ఒక టీ షర్ట్ అయితే తీసుకున్నా గాయస్. ఖాళీ ఒక టీ షర్టే తీసుకున్నా, ఇంకేం తీసుకోలేదు. So finally Erragadda thrifting, sorry shopping or thrifting ఏదో ఒకటి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం, స్టార్ట్ అవుతున్నాం. సో మావాడైతే బండి తీసుకున్నాడు గాయస్. అండ్ మేము వచ్చిన టైం అయితే బాగాలేదు. వాళ్ళు అంటున్నారు మార్నింగ్ ఫైవ్ are సిక్స్కి అట్లా వస్తే మంచి బట్టలు దొరుకుతాయి అన్నారు. మేమైతే మధ్యాహ్నం ఒకటింటికి అయితే వచ్చినాం గాయస్. సో మాకైతే అంత పెద్దగా బట్టలు ఏం దొరకలేదు. సో మీరు ఎప్పుడైనా వస్తే పొద్దుగాలనే ఫైవ్ are సిక్స్కి అయితే వచ్చేసేయండి,
రండిరా రండిరా క్యా రండిరా. రే, నువ్వు ఎంత బతిమాలినా రారురా.
అయితే మంచి మంచి బట్టలు దొరుకుతాయి. సో ఓకే గాయస్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.